దీని కాస్ట్ 27,990 రూపాయలు. దీని కాస్ట్ వచ్చేసరికి 20,990 రూపాయలు. దీని కాస్ట్ 14,899 రూపాయలు. వీటి ప్రైస్ 1300 రూపాయలు మాత్రమే. వీటి ప్రైస్ 1250 రూపాయలు మాత్రమే. Hi friends, welcome to Telugu building constructions. Friends, మీరు కొత్తగా ఇల్లు కట్టించుకుంటున్నట్లయితే మీ ఇంటి kitchen లో చిమ్నీ పెట్టించాలా లేకపోతే ఎగ్జాస్ట్ ఫ్యాన్ అనేది పెట్టించుకోవాలా అని మీరు ఆలోచిస్తున్నట్లయితే మీరు కొనే ముందు ఈ వీడియోని ఒకసారి పూర్తిగా అయితే చూడండి. అసలు ఈ రెండిట్లో ఏది ఎలా వర్క్ చేస్తుంది అనేది తెలిస్తే మీ ఇంటికి ఏది సెట్ అవుతుంది అనేది అర్థమవుతుంది. ముందుగా మనం కాస్ట్ తోనే మొదలు పెడదామండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ చూసుకున్నట్లయితే ఇవి చాలా తక్కువ ధరలోనే వచ్చేస్తాయి అనమాట. బడ్జెట్ ఫ్రెండ్లీ, అలాగే 1000 రూపాయలు, 1200, 1500, 2000 రూపాయల లోపే మనకి వచ్చేస్తూ ఉంటాయి. అదే మీరు చిమ్నీ విషయానికి వచ్చినట్లయితే ఇది 4000 రూపాయల నుంచి 60,000, 70,000 రూపాయల దాకా కూడా మీకు వీటిలో చాలా రకాలు అనేవి మనకి అవైలబిలిటీలో అయితే ఉండటం జరుగుతుంది, మీరు తీసుకునే బడ్జెట్ ని బట్టి. అయితే మీరు ఇక్కడ మోడల్ కిచెన్ కనుక మీరు డిజైన్ చేయించుకుంటున్నట్లయితే మీకు చిమ్నీనే బెస్ట్. కిచెన్స్ లో కబోర్డ్ వర్క్స్ కానీ, మోడలర్ కబోర్డ్స్ కానీ, అలాగే ప్రీమియం కబోర్డ్స్ కానీ, యాక్రిలిక్ కానీ, WPC కానీ, మీరు ఏవైనా సరే కిచెన్ లో మంచి లుక్ వచ్చేటట్లు మీరు కబోర్డ్లు అనేవి డిజైన్ చేయించుకుంటున్నట్లయితే దానికి తగ్గట్టు మీరు చిమ్నీని తీసుకోవటమే మీకు బెస్ట్ చాయిస్ అయితే అవుతుంది. అసలు ఈ చిమ్నీ చేసే వర్క్ అనేది ఏంటనేది తెలుసుకుందాం, తర్వాత ఎగ్జాస్ట్ ఫ్యాన్ అయితే తెలుసుకుందాం. చిమ్నీ దీనిని కిచెన్ లో మనకి గ్యాస్ ఏదైతే వస్తుందో గ్యాస్ స్టవ్స్, ఈ స్టవ్స్ పైన మనకి ఫిట్టింగ్ అనేది చేసుకుంటూ ఉంటారు. దీనిని పెట్టించుకోవడం వల్ల మనకి ఉపయోగం ఏంటి అన్నట్లయితే మనం ప్రిపేర్ చేసుకునే వంటల నుండి వచ్చే పొగ కావచ్చు, ఆయిల్ పార్టికల్స్ కావచ్చు, స్మెల్స్, వాసనలు, డస్ట్, అలాగే మనకి కొన్ని చోట్ల జిడ్డు పడుతూ ఉంటుంది. అలాంటి జిడ్డు పట్టే జిడ్డుని, వేడి ఆవిరుల్ని, ఇలాంటివన్నిటిని కూడా ఫిల్టర్ ద్వారా బయటకైతే పంపించేస్తూ ఉంటాయి ఈ చిమ్నీస్ అనేవి. ఈ చిమ్నీస్ లో కూడా మనకి రెండు రకాల చిమ్నీస్ అనేవి అవైలబిలిటీలో అయితే ఉంటాయి. అంటే ఒకటి డక్ చిమ్నీస్ ఉంటాయి, మరొకటి డక్లెస్ చిమ్నీస్ అయితే ఉంటాయి. ఇవి చేసే వర్క్ ఏంటన్నట్లయితే ఒకటి ఫిల్టర్స్ ద్వారా వేడి ఆవిర్లు వీటిలన్నింటిని బయటకు పంపుతుంటే, మరొకటి వచ్చేసరికి డైరెక్ట్ గా వీటిని బయటకు పంపుతూ ఉంటుంది. ఇదే అనమాట ఈ రెండిట్లో డిఫరెన్స్ అనేది. వీటిని వాడుకోవటం వల్ల మీ కిచెన్స్ లో టైల్స్ కావచ్చు, కబోర్డ్లు కావచ్చు, డస్ట్, దుమ్ము, జిడ్డు పట్టినట్లు ఉండే ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని కూడా మనకి 90% వరకు కూడా తగ్గుతుంది. అలాగే మీరు ఎంతో ఖర్చు పెట్టి లక్షల లక్షలు పెట్టి మోడర్న్ లుక్ తో కిచెన్ అనేది డిజైన్ చేసుకుంటూ ఉంటారు. ఈ చిమ్నీ అనేది పెట్టుకోవడం ద్వారా మీకు మీ కిచెన్ కి మంచి అందమైన లుక్ తో పాటు లగ్జరీ లుక్ వస్తుంది. అలాగే మంచి ప్రీమియం లుక్, లేటెస్ట్ ట్రెండ్ కు తగ్గట్టు మీ కిచెన్ లుక్కే మారిపోతుంది అనమాట. మంచి మోడర్న్ లుక్, లగ్జరీ లుక్ కావాలి అనుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ చిమ్నీస్ ని వాడుకోవడమే బెస్ట్ చాయిస్ అని మనం చెప్పుకోవచ్చు. అలాగే వీటి యొక్క మెయింటెనెన్స్ కూడా ఎక్కువే ఉంటుంది. నార్మల్ చిమ్నీస్ మీరు తీసుకున్నట్లయితే వీటిలో మనకి ఆటో క్లీన్ చేసే చిమ్నీస్ ఇలాంటివన్నీ కూడా దొరుకుతూ ఉంటాయి అన్నమాట. కొంచెం కాస్ట్ అనేది ఎక్కువ పెట్టుకుంటున్నట్లయితే. సో ఇలా ఆటో క్లీన్ చిమ్నీస్ అనేవి మీరు ఉపయోగించుకోవడం ద్వారా మీకు మెయింటెనెన్స్ అనేది తక్కువే ఉంటుంది. ఇలా మీరు ఏది యూజ్ చేసుకున్నా సరే ప్రతి 2 మంత్స్కి ఒకసారి కానీ 1 మంత్కి ఒకసారి కానీ వీటిని మనం క్లీనింగ్ అనేది చేయించుకుంటూ ఉండాలన్నమాట. ఈ చిమ్నీస్ లో మనకి చిన్నవి ఉంటాయి, అలాగే పెద్దవి కూడా ఉంటాయి. రకరకాల డిజైన్స్ ఉంటాయి, మోడల్స్ ఉంటాయి. మీరు పెట్టుకునే బడ్జెట్ ని బట్టి వాటి యొక్క లగ్జరీ లుక్ కూడా మారిపోతూ ఉంటుంది. అలాగే అందులో రకరకాల ఫ్యూచర్స్ అనేవి మనకి వస్తూ ఉంటాయి మీరు పెట్టే బడ్జెట్ ని బట్టి. అలాగే కాస్ట్ కూడా చాలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. మనకి మీరు ఆన్లైన్ లో చెక్ చేసుకోవచ్చు. 4000 రూపీస్ నుంచి కూడా మీకు 70-80 వేల రూపాయల్లో కూడా మీకు ఈ చిమ్నీస్ అనేవి అవైలబిలిటీలో అయితే ఉన్నాయి అన్నమాట. ఇది చిమ్నీస్ గురించి. ఇక మనకి ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ అనేవి ఇవి మనకి ఎలా ఉపయోగపడతాయి అనేది మనం ఒకసారి చూద్దాం. ఈ ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ అనేవి మనకి చాలా తక్కువ ధరలోనే మనకి వచ్చేస్తూ ఉంటాయండి. వీటిలో మెటల్వి వస్తాయి, అలాగే మనకి పీవీసీవి కూడా ఉంటాయి. ఇవి కూడా మనకి దొరకటం జరుగుతుంది. అయితే వీటిని ఎక్కువగా మనకి కిచెన్స్ లో ఎక్కడ టాప్ లో అయితే స్పేస్ చేస్తూ ఉంటారు. ఈ టాప్ లో మనకి చిన్న హోల్ లాగా మనకి హౌస్ అనేది మనకి బ్రిక్ వర్క్ అనేది చేసేటప్పుడే హోల్ లాగా ఉంటాయి, అలాంటివి పెడతారు. లేకపోతే హోల్ అనేది చేసి అలాంటి ప్లేస్ లో టాప్ లో అయితే పెడుతూ ఉంటారు. ఈ ఫ్యాన్స్ అనేవి మీకు మీ కిచెన్ నుంచి వచ్చే పొగ ఏదైతే ఉంటుందో, వంట చేసుకునేటప్పుడు వచ్చే పొగ కావచ్చు, అలాంటి పొగని, అలాగే వేడి ఆవిరి ఏదైతే ఉంటుందో అలాంటి ఆవిరిని మాత్రమే బయటకైతే పంపించగలదు. అంతేగాని మనకి కిచెన్ లో పట్టే జిడ్డు, అలాగే డస్ట్ పార్టికల్స్ ఇలాంటివి ఏవి కూడా ఇది మనకి తీసేయలేదన్నమాట. సో దీనివల్ల మీ గోడలు, అలాగే గోడలకి ఉండే టైల్స్ కావచ్చు, కబోర్డ్లు కావచ్చు, లాంగ్ లైఫ్ లో మీకు డస్ట్ పట్టడం, అలాగే జిడ్డు జిడ్డుగా ఉండటం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి వచ్చే పాసిబిలిటీ అనేది ఉంటుంది. అలాగే దీనిని పెట్టిన వాల్ ఏదైతే ఉంటుందో ఆ వాల్ దగ్గర బాగా డస్ట్ అనేది పేరుకుపోవటం కూడా మీరు గమనిస్తూ ఉంటారు. వీటి మెయింటెనెన్స్ అనేది చాలా తక్కువ ఉంటుంది. అసలు మెయింటెనెన్స్ అనేది వీటికి అవసరం అనేది ఉండదు అనమాట. ఎందుకంటే ఇవంతా తక్కువ ధరలోనే మనకి మార్కెట్ లో దొరుకుతూ ఉంటాయి. ఇక వీటిలో కూడా చాలా రకాల కంపెనీలు అనేవి అవైలబిలిటీలో అయితే ఉన్నాయండి. వాటిలో రకరకాల కంపెనీలు రకరకాలుగా వారంటీస్ ఇలాంటివన్నీ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. సో మీకు నచ్చినవి అయితే మీరు వీటిలో సెలెక్ట్ చేసి తీసుకోవచ్చు. ఇవి మీకు ఆన్లైన్ దొరుకుతాయి, offline లో కూడా అవైలబిలిటీలో అయితే ఉంటాయి అన్నమాట. మీ ఇంటికి ఎటువంటి ఇంటీరియర్స్ అనేవి లేవు, కిచెన్ లో ఎటువంటి కబోర్డ్లు అనేవి లేవు, కాకపోతే వేడిగా ఉంటుంది అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు జస్ట్ మీరు ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ అనేవి పెట్టుకుంటే మీకు సరిపోతుంది. లేదు మీరు మీ ఇంటికి అందంగా ఇంటీరియర్స్ అనేవి చేయించుకున్నారు, సో ఆ ఇంటీరియర్స్ అనేవి మీకు పాడవకూడదు, కిచెన్ లో కబోర్డ్లు అనేవి మీకు ప్రాబ్లం లేకుండా డ్యామేజ్ అనేది ఏది జరగకుండా ఉండాలి, అలాగే మీకు మోడర్న్ లుక్ లో లగ్జరీ లుక్ లో కనిపిస్తూ ఉండాలి, డస్ట్ జిడ్డు ఇలాంటివి ఏమీ పట్టకూడదు, మీకు మంచిగా ఉండాలి అనుకున్నట్లయితే అప్పుడు మీరు చిమ్నీస్ ని సెలెక్ట్ చేసుకుని చిమ్నీస్ ని తీసుకోవడమే మీకు బెస్ట్ చాయిస్ అయితే అవుతుంది. ఇప్పుడు మీకు అర్థమైంది కదా చిమ్నీస్ వల్ల ఉపయోగం ఏంటి, అలాగే ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ వల్ల మనకు కలిగే ఉపయోగాలు ఏంటి, ఏది ఎవరు యూజ్ చేసుకోవాలనేది. సో ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది, మీకు యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే తప్పకుండా comment సెక్షన్ లో comment చేయండి, మేము తప్పకుండా రిప్లై అనేది ఇస్తాం. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్ లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.